శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయి మాస్టర్ స్మృతులు. స్ఫురద్రూపి శ్రీమతి శచీదేవి దంపతులు, పేజీ నంబర్ ఫార్టీ వన్. నా పేరు శచీదేవి. మాస్టర్ గారు నాకు దాదాపు ప పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి నుంచి తెలుసు. వారు ఆ రోజుల్లో స్పాట్ వాల్యుయేషన్కి ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా మా ఇంటికి వచ్చేవారు. అలా వచ్చి ఒకసారి దాదాపు పదహారు రోజులు ఉన్నారు. రోజు మధ్యాహ్నం భోజనానికి మా ఇంటికి వచ్చేవారు. ఎన్నో రకాల ఊరగాయలు అవి వేసిపెట్టి రుచి ఎలా ఉందో చే చెప్తారేమోనని ఎదురు చూచేదాన్ని. కానీ ఆయన అన్నీ ఒకేసారి కలిపేసుకుని తినేసేవారు. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. కారణం రుచి గురించి పట్టించుకునేవారు కాదు. ఒకసారి మాకు ఎంతో కారంగా ఉంటే, ఇంత కారంగా ఉంటే ఎలా తిన్నారా అని అనుకునేవారము. ఇది కావాలి అని ఎప్పుడూ అడిగేవారు కాదు. ఏమి వడ్డిస్తే అది తినేవారు. ఏది ఏదిస్తే అది తాగేవారు. కాఫీ ఇచ్చినా తాగేవారు, పాలిచ్చినా తాగేవారు. ఇది కావాలి, ఇది వద్దు అని అనేవారు కాదు. నాకు ఆశ్చర్యం వేసి ఏమివ్వమంటారు మాస్టారు అని అడిగితే, ఏదో ఒకటమ్మా మీ ఇష్టం అనేవారు. ఏం మాట్లాడకుండా తిని వెళ్తుంటే నేను మా అత్తగారు చాలాసార్లు అనుకునేవారము, ఆశ్చర్యపోయేవాళ్ళము. పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు వచ్చేవారు. ఆ తర్వాత తగ్గించారు. చాలా కాలం తర్వాత ఒకసారి వారు వచ్చినప్పుడు హాల్లో సత్సంగం ఏర్పాటు చేసేవాళ్ళము. ఒకసారి రంగన్న బాబు గారి గురించి, ఒకసారి పాకలపాటి గురువు గారి గురించి చెప్పేవారు. ఇంకోసారి సాయిలీలామృతంలోని కొన్ని ఘట్టాలు చదివి వాటిని వివరించారు. ఒక అర్ధగంట ముప్పావు గంట మా చేత భజన చేయించేవారు. కులమతాలు ఎప్పుడూ పాటించేవారు కాదు. మా పెళ్ళైన కొత్తలో మాస్టర్ గారి బుక్స్ ప్రింట్ అయి వచ్చినప్పుడు ఆయన వచ్చారు. అప్పుడు నేను చెప్పాను, మీ పుస్తకం ప్రింట్ అయి వచ్చిన తర్వాత చదివాను. ఇంతకుముందు బాగా బాబా గురించి నాకేమీ తెలియదు. ఆ బుక్ చదివిన తర్వాత నాకు కల ఇలా వచ్చింది, బాబా నన్ను దగ్గరగా రా దగ్గరకు రానీయలేదు అని. అప్పుడు ఆయన, అమ్మ బాబా కళ్ళలోకి రావటమే అదృష్టం, అలానే పారాయణం చేస్తూ ఉండు, మనకు భా భారత భాగవతాలు చెప్పేవారు ఎవరూ లేరు, అవి చదివితే ఎట్టాగో అవి చదివితే ఎట్లాగో ఈ పుస్తకం భారత భాగవతాలు చెప్ అవి చదివితే ఎట్లాగో ఈ పుస్తకం చదివితే కూడా అంతే ఫలితం వస్తుంది అని ఎంతో నమ్మకంగా చెప్పారు. వెంటనే పారాయణం చేయటం మొదలుపెట్టాను. అప్పుడు ఇంకొక కల వచ్చింది. మాస్టర్ గారు వచ్చినప్పుడు ఇలా ఈ పారాయణాలు చేస్తుంటే బాబాగారు శచీదేవి అని పిలిచి భగవద్గీత అంతా బోధించారని చెప్తే ఆయన అన్నారు, చూసావా, అప్పుడేమో దూరంగా ఉంచారన్నావు, ఇప్పుడేమో భగవద్గీత బోధించారన్నావు. ఈ కలియుగంలో బాబా చరిత్ర పారాయణం చెయ్యాలి, నిత్య పారాయణం చేసుకోమ్మా అని చెప్పారు. మా వారు కూడా మాస్టర్ గారి గురించి ఇలా వ్రాస్తున్నారు.
నేను పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఆంధ్ర యూనివర్సిటీలో ఉన్నప్పుడు భరద్వాజ గారు, ఆయన ఫ్రెండ్ కృష్ణారావు గారు ఏదో ఎగ్జామ్కు అపియర్ అవుతుంటే అతనికి తోడుగా వచ్చారు. నేను వారిని అదే ప్రథమంగా చూడటం, అప్పుడే వారితో పరిచయం కావటం జరిగింది. తర్వాత భరద్వాజ గారు పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి హైదరాబాద్లో వివేకవర్ధిని కాలేజీలో ఒక ఐదారేళ్లు పనిచేశారు. అప్పుడు మేము కలుస్తూ ఉండేవారము. హైదరాబాద్లో మేము అవివాహితులుగా ఉండే రోజులలో చిక్కడపల్లిలో ఉండేవాళ్ళము. అక్కడ నాకు రెండు రూములు ఉండేవి. నేను మా బ్రదర్ స్వయం పాకం చేసుకునే వాళ్ళము. భరద్వాజ గారు, ఆయన అన్నగారు బోధాయన గారు మా రూమ్లోనే పంతొమ్మిది వందల అరవై మూడు నుండి రెండేళ్లు ఉన్నారు. అప్పుడే ఆయన నాకు షిరిడి సాయిబాబా గురించి చెప్పి వారిని పరిచయం చేసి బాబా గ్రంథాన్ని ఇచ్చారు. నేను ఆ గ్రంథాన్ని చదివాను. ఏ మతస్థుడైనా ఏ మతస్థుడైనప్పటికీ ఎవరిని కొలుస్తున్నప్పటికీ బాబా చరిత్ర చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. సమస్త జీవులలోనూ, సకల దేవతలలోనూ, సకల సాధు రూపులలోనూ నేను ఉన్నాను. మీరు ఎవరికి నమస్కరించినా ఆ నమస్కారం నాకే చెందుతుంది అన్నారు. సహజంగానే నేను బాబా పట్ల ఆకర్షితుడయ్యాను. భరద్వాజ గారు షిరిడీ వెళ్తుంటే నన్ను పిలుచుకుని వెళ్ళారు. నేను ఆయనతో రెండు మూడు సార్లు షిరిడీ వెళ్ళాను. ఒకసారి వారం రోజులు, ఇంకొకసారి పదిహేను రోజులు అక్కడ ఉన్నాను. అక్కడికి వెళ్ళినప్పుడు పారాయణ, పూజ చేసుకునేవాళ్ళము. ఇక్కడ కొన్నేళ్లు పనిచేసి ఆ తర్వాత ఆయన జిల్లెలమూడి వెళ్ళారు. నేను పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఎండాకాలం సెలవులలో ఆయనతో పాటు జిల్లెళ్ళమూడి వెళ్ళాను. దాదాపు నెల రోజులు ఉన్నాము. అక్కడ చాలా ఆనందంగా గడిపేవారము. భరద్వాజ గారికి సునిశితమైన మేధాశక్తి ఉండేది. జిల్లెళ్ళమూడిలో ప్రక్కనే చిన్న కాలువ ఉండేది. పది మంది దాకా పిల్లకాయలము ఉండేవాళ్ళము. మేమంతా ఆ కాలువకు వెళ్ళేవాళ్ళము స్నానానికి. ఆ అమ్మ నామం చేస్తూనో, సినిమా పాటలు పాడు పాడుకుంటూనో గమ్మత్తుగా కాలం గడిపేవాళ్ళము. అమ్మ సన్నిధి కాబట్టి ఒక విధమైన ఆనందం ఉండేది. ఆమెను కూడా సాయిబాబా లాగానే, అంటే అన్ని జీవుల్లోనూ సాయిబాబా ఉన్నట్లే ఆమెలో కూడా ఆయనే ఉన్నారనే ఆయనే ఉన్నారనే లెక్కలోనే చూచేవారము. ఆ తర్వాత అక్కడి నుండి విద్యానగర్ వెళ్ళిపోయారు. ఆధ్యాత్మిక ఆధ్యాత్మికవేత్తగా భరద్వాజ గారి కీర్తి పంతొమ్మిది వందల ఎనభై నాటికి బాగా పెరిగిపోయింది. ఆయన కార్యక్రమాలు కూడా చాలా విస్తృతం కావటం వల్ల మా ఇంటికి రావటం తగ్గిపోయింది. ఇక్కడకు వచ్చినప్పుడు ఫోన్ చేస్తే వెళ్తూ ఉండేవాడిని. ఆయన ఎప్పుడూ సీరియస్గా ఉండేవారు కాదు. చాలా బాగా చాలా బాగా ఉండేవారు. అయితే ఏదైనా విషయం ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కానీ, ఆధ్యాత్మిక విషయాల గురించి మాట్లాడేటప్పుడు కానీ కొంచెం అలా అనిపించేవారు. ఆయన గొంతు, ఇతరులకు వివరించే తీరు, మనిషి యొక్క రూపము, వారిలోని ఈ మూడు లక్షణాలు ఎవరినైనా ఇట్టే ఆకర్షించేవి అని నా నా ఉద్దేశము. ఆయన మంచి స్ఫురద్రూపి. లెక్చరర్గా విద్యార్థులను ఆకట్టుకోవటంలోనూ వారిని ఆధ్యాత్మికం వైపు మళ్లించడంలోనూ చాలా వరకు కృతకృత్యులైనట్లు విన్నాను. నిర్దుష్టమైన శీలా స్వభావము కలిగి ఉండేవారు. జై సాయి మాస్టర్. నిర్వికార త్యాగమూర్తి కీర్తిశేషులు శ్రీ పోట్లూరి సుబ్బారావు గారు జిల్లెళ్ళమూడి ఆశ్రమంలో అమ్మ సన్నిధిలో అక్కడ అక్కడి స్టూ స్టూడియో వర్క్ చూ చూసుకుంటూ దాదాపు ముప్పై సంవత్సరాలు ఉన్నారు శ్రీ పోట్లూరి సుబ్బారావు గారు. శ్రీ ఎక్కిలార భరద్వాజ గారు ఇక్కడున్న రెండు సంవత్సరాలలో వారితో కలిగిన సాంగత్య సాన్నిహిత్యం వల్ల మాస్టర్ గారికి ఎంతో నమ్మకమున్న హోమియో వైద్య విధానంలో సుబ్బారావు గారు ప్రసిద్ధులు కనుక వీరికి శ్రీ భరద్వాజ మాస్టర్ గారి కుటుంబ సభ్యులకు ట్రీట్మెంట్ ఇచ్చే అవకాశం లభించటం వల్ల వీరికి మాస్టర్ గారికి మాస్టర్ గారి ప్రవృత్తి గురించి, వారికి ఉన్న ఆధ్యాత్మిక శక్తి గురించి తనకు తెలిసిన ఎదురైన అనుభవాలను పొందుపరిచి మనకు అందించటం ఎంతో సంతోషదాయకము, ఆధ్యాత్మిక సాధకులకు ఎంతో ఉపయోగకరము. భరద్వాజ గారు జిల్లెళ్ళమూడిలో అమ్మ దగ్గర దాదాపు రెండు సంవత్సరాలు ఉన్నారు. అంతకుముందే ఆయనతో నాకు పరిచయం ఉన్నా అక్కడ ఉన్న ఆ రెండు సంవత్సరాలలోనే సాన్నిహిత్యం పెరిగింది. ఆయన దగ్గర పెద్ద గోతాల్ని నా నాలుగింటిని ఒకటిగా కలిపి కుట్టిన పెద్ద సంచి ఉండేది. దాని నిండా రకరకాల బుక్సులు ఉండేవి. ఆశ్రమంలో నాకు గది, ఆయనకు గది ఇచ్చారు. నేను ఆశ్రమంలో స్టూడియో వర్క్, అమ్మకు ఫోటోలు తీయటం, డెవలప్ చేయటం, ప్రింట్ చేయటం, పాడైపోయిన టేప్ రికార్డులు బాగు చేయటం లాంటి పనులెన్నో దాదాపు పనులు పనులు చేస్తూ దాదాపు ముప్పై రెండు సంవత్సరాలు ఉన్నాను. అమ్మ శరీరం చాలించే వరకు నేను అక్కడే ఉన్నాను. భరద్వాజ గారు బాపట్ల కాలేజీలో పనిచేస్తూ అక్కడే ఉండి జిల్లెళ్ళమూడికి వస్తూ పోతూ ఉండేవారు. కానీ తర్వాత అమ్మ ఆయన్ని ఇక్కడే ఉండమన్నారు. అక్కడే ఒక గది ఇచ్చారు. దానిలో ఉంటూ ఆధ్యాత్మిక సాధన చేసుకునేవారు. అవసరాలకు మాత్రము ఉంచుకుని మిగిలిన జీ జీతమంతా పేద పిల్లలకు ఫీజులు కట్టడానికి, బట్టలకు, భోజన సదుపాయాలకు వెచ్చించేవారు. పిల్లలకు ఏ సబ్జెక్టులోనైనా సరే సందేహాలు వస్తే ఆయన దగ్గరకు దగ్గరకు వచ్చేవారు. వారి సందేహాలను చక్కగా తీర్చేవారు. ఆయన తిరుగుతూ సమాధానాలు చెప్తుంటే పిల్లలు ఆయన్ని ఫాలో అవుతుంటే ఆశ్రమము ఒక గురుకుల గురుకులంలా గోచరించింది. వారి సందేహాలు తీరుస్తూనే మధ్యలో ఆధ్యాత్మిక విషయాలు చొప్పించి చెప్తూ ఉండేవారు. దీనికి ఒక టైం అంటూ ఉండేది కాదు. ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ వారి అధ్యయనం కొనసాగు కొనసాగేది. ఒకసారి పిల్లలు ఆయనకు ఒక ప్రశ్న వేశారు. దేవుడు ఉన్నాడా?
మనకు కనిపిస్తారా అని. అందుకు ఆయన స్పష్టంగా దేవుడు ఉన్నాడు, కనిపిస్తాడు అని చెప్పారు. ఎట్లా కనిపిస్తాడు అని అంటే మనకెదురుగా ఉన్న గోడ మనకెంత స్పష్టంగా కనిపిస్తుందో అంత స్పష్టంగా కనిపిస్తారు అని జవాబిచ్చారు. ఎట్లా కనిపిస్తారు, మనిషి రూపంగానా లేదా ఇంకో రూపంగానా అని మళ్ళీ అడిగారు విద్యార్థులు. మనం ఎట్లా తలిస్తే అట్లా. ఆ శక్తిని తలవటం కూడా చాలా ప్రగాఢంగా, చాలా లోతుగా ఉండాలి. నీవు తలిచేదాన్ని బట్టి నీవు చూడగలుగుతావు అన్నారు. ఆ పిల్లలు భరద్వాజ గారి ప్రక్కకు ప్రక్కన ఉన్న నన్ను కూడా అడిగారు. నేను చూ చూశాను అని చెప్పాను. వారు అంతటితో ఆగక అయితే ఎట్లా ఉంటారు అన్నారు. మామూలు మనిషి వలె ఉంటారు, మాతృమూర్తిగా ఉన్నారు, మీరు చూడవచ్చు, అమ్మయే దైవము అన్నాను నేను. అమ్మయే దైవం అంటే భరద్వాజ గారు మాత్రం అవును అని కానీ కాదు అని కానీ ఏమీ ఖండించకుండా నాలుగు అడుగులు వెనక్కి వేసి ఊరుకున్నారు. ఒకసారి అమ్మని ఆయన కొన్ని ప్రశ్నలు వేశారు. అమ్మను వాటికి సమాధానం చెప్పమని మరీ మరీ అడిగారు. ఆమె ఏదో సమాధానం చెప్తే అది నచ్చక ఖండించారు. అలా లాజికల్గా తమ సమాధానం పడకపోతే అవతల వారు ఎంతటి వారైనా సరే నిర్మోహమాటంగా నిష్కర నిష్కర్షంగా పరిప్రశ్న వేసేవారు. నేను పది గంటల వరకు స్టూడియో వర్క్ చూచుకుని అప్పుడు వచ్చి స్నానం చేసి భోజనం చేసేవాణ్ణి. అప్పుడు భరద్వాజ గారు కూడా భోజనం చేసి ఆయన ఒక చాప వేసుకుని నాకు ఒక చాప ఇచ్చేవారు. తర్వాత ఇంకా మాకు నిద్ర ఉండేది కాదు. ఆయన బాబా గురించి, నేను అమ్మ గురించి మాట్లాడుకునేవారము. బాబా గురించి ఆయన ఒక ఆయన ఒక సంఘటన చెప్తే అమ్మ గురించి నేను ఒక సంఘటన చెప్పేవాణ్ణి. అలా మా కార్యక్రమము పన్నెండు గంటల వరకు కొనసాగేది. అలా రెండు సంవత్సరములు కలిసిమెలిసి సన్నిహితంగా మెలిసాము. ఆయన పుస్తకాలు చదివే పద్ధతి చాలా విచిత్రంగా ఉండేది. మనం నాలుగు రోజులలో చదివే పుస్తకం ఆయన ఒక రోజులో చదివి సారాంశాన్ని ఒక చిన్న నోట్బుక్లో వ్రాసుకునేవారు. ఒక్కో పుస్తకానికి ఒక్కొక్క చిన్న నోట్బుక్ ఉండేది. దానిలో ఆ పుచ్చక పుస్తక రచయిత పేరు, దానిలో ఉండే ఇంపార్టెంట్ పాయింట్స్ వ్రాసేవారు. ఆయన జ్ఞాపకశక్తి కూడా చాలా ఆశ్చర్యంగా ఉండేది. మరపు అనేది ఎరుగని మనిషి, మంచి మేధావి. ఒకరోజు నేను భరద్వాజ గారు మరో ఇద్దరు గుర్రపు బండిలో పోతున్నాము. ఈ మధ్య సంధ్యావందనంపై అంతగా శ్రద్ధ పెట్టడం లేదు. మనిషిలో ఓజస్సు తేజస్సు పెంపొందించే సంధ్యావందనాన్ని రోజు చేసుకుంటే మనిషి మేధస్సు కూడా పెరుగుతుంది, ధారణ శక్తి వృద్ధి చెందుతుంది. సంధ్యావందనం రోజు శ్రద్ధగా చేసుకోవటమే నా మేధాశక్తికి కారణమని ఆయనే స్వయంగా నాతో చెప్పారు. అమ్మ కూడా సంధ్యావందనం సరిగా చేసేవారికి సంధి ఎలా విడగొట్టాలో తెలుస్తుంది, అంటే సృష్టి రహస్యం తెలుస్తుంది అని చెప్పేవారు. అమ్మ తన కుమార్తె అయిన హైమను భరద్వాజ శిష్యరికంలో ఉంచారు. అమ్మకు భరద్వాజ అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం ఉండేది. ఆయనను ఆశ్రమంలో కొంతమంది ఇబ్బంది పెట్టారు. నేను దీన్ని గురించి అమ్మకు చెప్పాను. అమ్మ వారిని పిలిచి మందలించారు. అయినా వారి బుద్ధి మారలేదు. తన సాధనకు ఇబ్బందిగా ఉందని అమ్మతో అక్కడి నుంచి వెళ్తానన్నారు. మొదట్లో అమ్మ వద్దనింది. ఆ తర్వాత పరిస్థితుల్లో మార్పు రాకపోయేసరికి నీ ఇష్టం నాన్న అన్నారమ్మ అన్నారమ్మ.
అలా తన సాధనకు అంతరాయంగా ఉన్నందున తన ఉద్యోగానికి సైతం రాజీనామా ఇచ్చి వాకాడు విద్యానగర్ వెళ్ళిపోయారు. తన సాధనకు అడ్డు వచ్చిన ఏదైనా సరే నిర్వికారంగా త్యజించే త్యాగమూర్తి ఆయన. అలా మళ్ళీ క్రొత్త ఊరు, క్రొత్త ఉద్యోగం, క్రొత్త జీవితం. ఇది వారికి కొత్తేమీ కాదు. ఒకసారి అమ్మ దగ్గర నేను, యనమండ్ర సుబ్రహ్మణ్యం, ఇంకొక ముగ్గురం ఉన్నా ఉన్నప్పుడు భరద్వాజ గారి ప్రసక్తి వచ్చింది. అప్పుడు అమ్మ ఆయన గురించి మాట్లాడుతూ మంగను అతను పెళ్లి చేసుకుంటాడు, బిడ్డనెత్తుకుని జిల్లెళ్ళమూడి వస్తాడు అని చెప్పారు. తర్వాత ఈ విషయాన్ని ఆయనకు చెప్తే అమ్మ అట్లా అన్నారా అని రెండుసార్లు అన్నారు. భరద్వాజ గారు విద్యానగర్లో ఉంటుండగా మహాత్ముల ఆదేశంతో బాబా అనుజ్ఞతో వైవాహిక జీవితాన్ని అంగీకరించి అమ్మ అన్నట్లే మంగమ్మని పెళ్లాడారు. ఒక బిడ్డ తండ్రి అయి జిల్లెళ్ళమూడికి వచ్చారు బిడ్డతో సహా. వాకాడులో స్థిరపడిన తరువాత జిల్లెళ్ళమూడికి వారి రాకపోకలు తగ్గాయి. ఆయన పిల్లలిద్దరిని పిల్లలిద్దరికీ నేను మందిచ్చేవాణ్ణి. ఆ సందర్భంలో ఆయనకు ఏమాత్రం వీలు కుదిరినా చీరాల వచ్చేవారు. అప్పుడు అమ్మ గురించి మాట్లాడుకునేవారము. మాస్టర్ గారి దగ్గర ఉండే రామారావు సీజన్ టికెట్పై ఇక్కడ వచ్చి కొన్ని మందులు పట్టుకెళ్ళేవాడు. మంగమ్మ కూడా మందులు వాడా మంగమ్మకు కూడా మందులు వాడాము. ఆ ట్రీట్మెంట్ వల్ల ఆమె ఆరోగ్య పరిస్థితి కొంత మెరుగయ్యింది. అందువల్ల వారి కుటుంబాన్ని చీరాలకు మా మార్చాలనుకున్నారు భరద్వాజ గారు. కానీ తర్వాత కొన్ని కారణాల వల్ల అభిప్రాయాన్ని మార్చుకున్నారు. ఎక్కడో క్యాంపు నుంచి తిరిగి వస్తూ పాడైపోయిన బాబా ఫోటోను ఒకటి తెచ్చారు నా చేత బాగు చేయించటానికి. అప్పుడు అమ్మ ఫోటో లైఫ్ సైజ్ కటౌట్ తయారు చేసి ప్రింట్ చేస్తున్నా. అప్పటికే భరద్వాజ గారికి సిగరెట్ అలవాటయ్యాయి. ఇక నాకు సిగరెట్ వాసన గిట్టదని తాగే సిగరెట్ని అవతల పారేసి నా దగ్గరకు వచ్చారు. వారిచ్చిన బాబా ఫోటోని బాగు చేస్తానని ఒప్పుకొని తీసుకున్నాను. అప్పటి వరకు అమ్మ మన బొమ్మలే తప్ప ఇంకెవరి వేయటం అలవాటు లేదు. అందుకే ముందుగా అప్పటి వరకు అమ్మ బొమ్మలే తప్ప ఇంకెవరివి వేయటం అలవాటు లేదు. అందుకే ముందుగా బాబా నా మనసంతా మీరే నిండి ఉండాలి. అలా అయితేనే గాని నేను మీ ఫోటోని బాగు చేయలేను. షిరిడీ వచ్చి మిమ్మల్ని దర్శించే భాగ్యం కలిగించండి అని ప్రార్థించాను. ఆ తర్వాత ఆ ఫోటోని బాగు చేసి వారికి అందించాను. ఒకసారి వారు నా దగ్గరకు వచ్చి ఒక స్నేహితుడు కారు కొని మొదటిసారిగా నన్ను షిరిడీ తీసుకెళ్తానన్నారు. మాతో మీరు రావటానికి ఏమన్నా అభ్యంతరమా అని అడిగారు. ఆయన దగ్గరకు ఆయనే నన్ను లాక్కుంటున్న అవకాశం వస్తే అందుకు అభ్యంతరమా అని అనుకుని సంతోషంగా షిరిడీ వెళ్ళాను. అక్కడ చూడవలసిన ప్రదేశాలన్నీ వారే స్వయంగా చూపించారు. ఆయనకు హోమియోపతి మీద, నా ట్రీట్మెంట్ మీద ఎంతో నమ్మకం ఉండేది. వారు ఎన్నో కేసులను నా దగ్గరకు పంపారు. ఒకసారి రూర్ కే రూర్కెలా నుండి వచ్చిన భార్యాభర్తలిద్దరినీ వారి పిల్లలిద్దరినీ నా వద్దకు పంపించారు భరద్వాజ. వారిలో ఒక అబ్బాయికి ఫిట్స్ వస్తాయి. ఇంకొకతను ఇంకొక జబ్బుతో బాధపడుతున్నాడు. వారిని పంపిస్తూ వారితో భరద్వాజ అన్న మాటలు, నేను మీకు ఒక అడ్రస్ ఇస్తాను, ఈ టాక్సీలోనే మీరు వారి దగ్గరికి వెళ్ళండి, నేను మందిస్తాను, తగ్గుతుంది అని ఆయన చెప్తే మందు తీసుకోండి, లేకపోతే ఎక్కడికి వెళ్ళినా నిరర్థకమే. ఆయన రోజు ఒకటి ఒకటిన్నర ఒకటి ఒకటిన్నరకి భోజనానికి పై మేడ మీదకి వెళ్తారు, కానీ ఈరోజు అలా వెళ్ళరు, రెండు గంటల వరకు కిందనే ఉంటారు మీరు వెళ్ళే వరకు అని చెప్పి పంపారు. ఆ రోజు చాలా చిత్రంగా వారు వచ్చే వరకు నేను రెండు గంటల వరకు అలానే కూర్చోవలసి వచ్చింది. అప్పుడు వారిని టెస్టు చేసి పెద్దవాడికి తగ్గటం కష్టము, చిన్నవాడికి మాత్రం తగ్గుతుంది అని చెప్పాను. ఇవ్వటానికి ఇద్దరికీ మందులు ఇచ్చాను. చిన్నవాడికి తగ్గింది, పెద్దవాడు మాత్రం తర్వాత చనిపోయాడని విన్నాను. రెండో వాడు బాగానే ఉన్నాడు. కానీ భరద్వాజ వారితో మీరు వెళ్లే వరకు ఆయన భోజనానికి లేవరు రెండు గంటల వరకు అని చెప్పటం ఇప్పటికీ నాకు అంతుపట్టని విషయము. అలా ఎలా చెప్పగలిగారా అని నాకు ఎంతో ఆశ్చర్యంగా ఉంటుంది. జై సాయి మాస్టర్. మహామనిషి శ్రీ కొండ కొండముది రామకృష్ణ. ఇక్కడున్న ఐదారు సంవత్సరాలలోనూ భరద్వాజ గారు అమ్మతో నిరంతర ఆధ్యాత్మిక చర్చలు చేస్తూ, మ్యాగజైన్స్కి ఆర్టికల్స్ వ్రాస్తూ, బుక్స్ వ్రాస్తూ, మా అందరితో కలిసిమెలిసి మాలో ఒకరిగా అతి సామాన్యమైన జీవితం గడుపుతూ అందరికీ ఆప్తుడై హితుడై మెలిగారని అమ్మ కుమార్తె అయిన హైమకు కావలసిన శిక్షణకై భరద్వాజ గారికి ఒప్పించటం, భరద్వాజను తన బాబుగా భావించే ఆమె చనిపోయినప్పుడు ఒక తల్లికి తనయుడిగా చేయవలసిన అంతిమ సంస్కారాలను చేసే బాధ్యత అమ్మ అతనికి అప్పగించి అతని చేత చేయించటము, అహంభావం లేకపోవటము, కాలక్షేపం కబుర్లు చెప్పక ఆధ్యాత్మిక చర్చలు చెయ్యటము, తాను తెలుసుకున్న దాన్ని ఇతరులకు అతి సులభంగా అర్థమయ్యే రీతిన ప్రబోధించటం, ఇవన్నీ వారి ప్రత్యేకతలు. వారు ఎటువంటి కీర్తికాంక్ష లేని నిగర్వి తామరాకు మీద నీటిబొట్టు వలె ఆశ్రమవాసులైన వారు ఎలా వ్యవహరించాలోనన్నది చాలా స్పష్టంగా ఆచరించి చూపారు ఆచార్య భరద్వాజ గారు అంటూ శ్లాఘించారు అమ్మ అనుయాయులైన శ్రీ కొండ కొండముది రామకృష్ణ గారు. ఆ వైనం ఏమిటో తెలుసుకుందాం రండి. భరద్వాజ గారు సాయిబాబాను దైవంగా పూజించేవారు. అమ్మ కుమార్తె హైమ భరద్వాజ ప్రభావం వల్ల సాయిబాబాను పూజించేది. వారు అమ్మతో నిరంతరం ధార్మిక చర్చలు చేస్తుండేవారు. అమ్మను గురించి మాతృశ్రీ అన్న పేరుతో తెలుగు, ఇంగ్లీషు రెండు భాషల్లోనూ మ్యాగజైన్స్ వెలువడేవి. భరద్వాజ గారు అక్కడ ఉన్నంతకాలం ఇంగ్లీషు మ్యాగజైన్ని, నేను తెలుగు మ్యాగజైన్ని ఎడిట్ చేసేవారము. భరద్వాజ గారు రెండు భాషల్లోనూ ఈ మ్యాగజైన్స్కి ఆర్టికల్స్ వ్రాసేవారు. ఇంగ్లీషులో the life and teachings of Amma అనే బుక్కుని ఈయనే వ్రాశారు. ది The glimpses of అమ్మ అనే బుక్ని మార్వా అనే అమెరికన్ మహిళతో కలిసి వ్రాశారు. వీరి ఫ్యామిలీ మొత్తానికి అమ్మతో చాలా అనుబంధం ఉండేది. అమ్మని రిజర్వాయర్ ఆఫ్ పవర్ అనేవారు ఎక్కిరాల కృష్ణమాచార్యుల గారు. భరద్వాజ గారు అమ్మతో ఎప్పుడు పడితే అప్పుడు ఆధ్యాత్మిక చర్చలు చేస్తుండేవారు. వారిద్దరూ అలా ఆధ్యాత్మిక చర్చలు చేస్తుంటే రాత్రిళ్ళు రాత్రిళ్ళు గడిచిపోయేవి. ఆయన ఆధ్యాత్మిక చింతకి, ఆధ్యాత్మిక జ్ఞానానికి వారి అన్న కుమారుని మరణమే అంకురార్పణ అయింది. ఆ తర్వాత ఆయన చాలా ఎదిగిపోయారు. హైమకు కావలసిన శిక్షణకై అమ్మ ఆమెను భరద్వాజ గారికి ఒప్పగి ఒప్పగించింది. అందుకు కావలసిన తర్ఫీదు ఆమెకు ఇచ్చారు. బాపట్లలో ఇంగ్లీష్ లెక్చరర్గా చేస్తూ అవకాశం దొరికినప్పుడల్లా అమ్మతో ఆధ్యాత్మిక చర్చలు జరుపుతూ ఆధ్యాత్మిక చింతన నిరంతర సాధన చేస్తూ ఉండేవారు. ఆయన ఎక్కువ సాధనామయ జీవితాన్ని గడిపారు. హైమ తను చాలించినప్పుడు ఆమెను మహాసమాధి చేసే సమయంలో భరద్వాజ గారికి ఆ అమ్మ ఒక ప్రాధాన్యతను, ప్రాముఖ్యతను ఇచ్చారు. తల్లి యొక్క అంతిమ యాత్రలో తనయునకు ఏ విధమైన పాత్ర ఉంటుందో అటువంటి పాత్రని అమ్మ భరద్వాజ గారికి ఇచ్చారు. భరద్వాజ గారు ఇక్కడ ఉన్నంతకాలము మా అందరితో కలిసి మెలిసి మాలో ఒకరిగా చాలా సామాన్యమైన జీవితం గడుపుతూ అందరికీ ఆప్తుడై హితుడై ఐదు సంవత్సరాల కాలం మెలిగారు. విద్యానగర్కు వెళ్ళి ఒక గురువుగా రూపొందించిన తరువాత సైతము విద్యానగర్ ఒంగోలు నుంచి ఆయన శిష్యులు అమ్మ దర్శనార్థమై వచ్చేవారు. జిల్లెళ్ళమూడిలో అమ్మ దగ్గర ఉన్న ఈ ఐదు ఆరు సంవత్సరాల కాలంలోనూ భరద్వాజ గారు ఏనాడూ అమ్మను స్వార్థం కోసం లౌకిక ప్రవృత్తితో ఏ కోరిక కోరలేదు. ఆధ్యాత్మిక చింతనే చేసే చేశారు. ఇక్క ఇక్కడున్నంత కాలము చర్చలు చేయని సమయంలో ధ్యానం చేసేవారు. ధ్యానం అంటే మహాప్రీతి. తాను ధ్యానం చేస్తూ ఇతరులను కూడా చెయ్యమని ప్రోత్సహించేవారు. భరద్వాజ గారి వల్ల ప్రభావితురాలైన హైమ షిరిడీ సందర్శనం చేసింది. జన సమూహంతో ఎక్కువగా సంపర్కం కలిగి ఉండే ఆమె భరద్వాజ ఆధ్యాత్మిక శిక్షణ వల్ల ఏకాంతవాసి అయి ధ్యానం ఎక్కువగా చేసేది. ఎటువంటి కీర్తి కాంక్ష లేని నిగర్వి భరద్వాజ గారు అందరితో అతి సహజంగా అతి సామాన్యంగా మెలిగేవారే కానీ వారిలో ఎలాంటి అహంభావం కనిపించేది కాదు. ఇది ఆయనలోని ఒక ప్రత్యేకత. మాకందరికీ ఆయనంటే మంచి గౌరవము. జిల్లెళ్ళమూడి ఆశ్రమ ఆర్గనైజేషన్లో కానీ అడ్మినిస్ట్రేషన్లో కానీ ఎలాంటి జోక్యం పెట్టుకోలేదు. ఆధ్యాత్మికపరమైన జిజ్ఞాసే తప్ప లౌకికపరమైన కుతూహలం లేనటువంటి వ్యక్తి. అతనికి ఆధ్యాత్మికతయే ఊపిరి. ఇంతమందితో ఆయన ఉంటున్నా ఆధ్యాత్మిక జిజ్ఞాస ఉన్న వ్యక్తులతో చర్చలు చేసేవారు తప్ప కాలక్షేపం కబుర్లు ఎన్నడూ చేయ చెప్పేవారు కాదు. ఇది ఆయనలో ఉన్న ఎన్నో ప్రత్యేకతల్లో ఒక ప్రత్యేకత. తాను తెలుసుకునేదే కాకుండా తాను తెలుసుకున్న దాన్ని ఇతరులకు అతి సులభంగా అర్థమయ్యేలా ప్రబోధించటం వారి మరో ప్రత్యేకత. వారు సాంప్రదాయ వాది. మనిషి జన్మ పరంపరయందు పునర్జన్మ సాధన మార్గమందు గురు సాంప్రదాయమందు విశ్వాసము మెండు. గురువు గురువు ఉండి తీరాలంటారు. అమ్మ సాంప్రదాయా సాంప్రదాయాతి సాంప్రదాయాతివాది. పునర్జన్మ లేదంటుంది అమ్మ. అమ్మకు అందరూ శిశువులే తప్ప శిష్యులెవ్వరూ లేరంటుంది. మనిషికి ఆధ్యాత్మిక ఔన్నత్యానికి, ఉత్తీర్ణతకి దైవానుగ్రహం కావాలి అంటుంది అమ్మ. గురు అనుగ్రహం, శిక్షణ, సాధన కావాలనేవారు భరద్వాజ. ఇలా వారిద్దరికీ సిద్ధాంతపరమైన భేదాలుండేవి. సత్యాన్ని తెలుసుకోవాలనే ఆకాంక్షతో చాలా నిష్కర్షంగా, నిర్మొహమాటంగా వాదించేవారు భరద్వాజ. అమ్మతో వాదన ఎందుకులే అని మొహమాట పడకుండా స్పష్టంగా మాట్లాడేవారు. ఇది అతనిలో ఉన్న మరో ప్రత్యేకత. తనకు లాజికల్గా నచ్చకపోతే సత్యం తెలుసుకునేంత వరకు ఎక్కడా ఎవరితో కాంప్రమైజ్ అయ్యేవారు కాదు. తన తనకున్న అఖండ పరిజ్ఞానంతో ఆధ్యాత్మికతని సైన్సు పరంగా అన్వయించి చెప్పేవారు భరద్వాజ. సంప్రదాయాలకు అతీతంగా ఆలోచించేది, ఆచరించేది, బోధించేది అమ్మ. ఆ విధంగా అమ్మ, భరద్వాజ ఇద్దరిని రెండు వేరువేరు మార్గాలు, ఎక్కడా కలవని మార్గాలు. వారి ఇద్దరి మధ్య సిద్ధాంతపరమైన వైరుధ్యము ఉన్నా అమ్మ అంటే భరద్వాజకి అపరిమితమైన గౌరవము. అమ్మకు అతనంటే ఎనలేని ప్రేమ. అది విశ్వప్రేమ. పరస్పర విరుద్ధ అభిప్రాయాలతో ఏ ఘర్షణ లేక పరస్పర అవగాహనలతో గౌరవంతో జీవనం చేయటమే సహజీవనము. దానికి వీరిద్దరే నిజమైన తార్కాణము. భరద్వాజ గారు సమాధి అయిన రోజు, హైమ తిథి ప్రకారం నిర్యాణం చెందిన రోజు ఒకటే కావటం చైత్ర శుద్ధ సప్తమి మరో విశేషం. అతని ప్రశాంతత కుటీర జీవనములో అవసరమైన అర్ధాంగిని అన్ని రకా అన్ని రకాల తీర్చిదిద్ది అందించినది జిల్లెళ్ళమూడి అవడం మరో విశేషం. వేద విధులైన తండ్రి గారి సాహచర్యంలో సు సుశిక్షితులు అయిన భరద్వాజ అధ్యయనశీలి, బహుగ్రంథ రచయిత, అత్యంత మేధావి, అంతేకాక కుశాగ్ర బుద్ధి గలవారు, వాదనలో చతురులు అయిన వారి జ్ఞాపక శక్తి అత్యద్భుతం. ఇన్ని ప్రత్యేకతలున్న ఆయన నిగర్వి, ఒక మహామనిషి. జై సాయి మాస్టర్. సంత్ పురుషుడు శ్రీ భాటియా, గుజరాత్ హోటల్. వీరు షిరిడీలో చాలా కాలం నుంచి ఉంటున్నారు. మాస్టర్ గారు వచ్చినప్పుడల్లా మద్రాస్ హోటల్కి, గుజరాతీ హోటల్కి వెళ్తూ ఉండేవారు. ఈ హోటల్లో మాస్టర్ గారు తనకు పుల్కాలు చేయటం నేర్పించిన ఉదాంత ఉదంతాన్ని గురించిన కృతజ్ఞతాపూర్వకంగా శ్రీమతి సుబ్బలక్ష్మి గారు ఇలా చెప్పారు. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో జనవరి పండుగ రోజుల్లో పూజ్యశ్రీ మాస్టర్ గారి కుటుంబంతో పాటు విద్యానగర్, ఒంగోలు సత్సంగ సభ్యులం కొంతమంది షిరిడి, అక్కల్కోట, గాణగాపురం మొదలైన పుణ్యక్షేత్రాలను దర్శించుటకు వెళ్ళాము. మాస్టర్ గారు షిరిడి వెళ్ళినప్పుడు మద్రాస్ హోటళ్ళు మరియు గుజరాత్ హోటల్కి వెళ్తుండేవారు. అలానే ఈసారి కూడా ఒకరోజు మాస్టర్ గారితో పాటు మా వారు, నేను, ఇంకా కొంతమంది గుజరాత్ హోటల్కి వెళ్ళాము.
అప్పుడు మాస్టర్ గారు ఆ హోటల్ యజమాని అయిన భాటియా గారికి నన్ను చూపిస్తూ, మా అమ్మాయికి మీరు పుల్కాలు ఎలా చేస్తారో చూపించండి అని అడిగితే వారు నన్ను కిచెన్లోకి తీసుకెళ్లారు. అక్కడ ఒక పెద్ద నిప్పుల పొయ్యి మీద నలుచదురంగా ఉన్న పెనంపై రొట్టెలను కాల్చి అవి బాగా కాలిన తర్వాత వాటిని కా కాడగరిటెతో ప్రక్కనే ఉన్న ఇంకో నిప్పుల కుంపటిలోని కణక కణకణలాడే నిప్పుల పైన వేసి అటు ఇటు ఫాస్ట్గా తిప్పితే అవి బాగా పొంగి ఎంతో మృదువుగా ఉన్న పుల్కాలు తయారైనాయి. అయితే ఆ నిప్పుల కుంపటిలో నిప్పులకు బూడిద పట్టకుండా విసురుతూనే ఉండాల ఉండాలట. ఆ విధంగా పుల్కాలు తయారు చేయటం మాస్టర్ గారి వారి ద్వారా నేర్ మాస్టర్ గారు వారి ద్వారా నేర్పించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో ఒంగోలులో బాబా మందిర ప్రాంగణంలో ఉన్న ద్వారకామాయి మందిరాన్ని నిర్మించిన తర్వాత అక్కడ ఉన్న బాబాకి ప్రతిరోజు ఒక్కొక్క రోజున ఒక్కొక్క ఇంటి నుండి ప్రసాదం పంపేలాగా వారానికి ఏర్పాటు చేశారు. ఆ విధంగా ఏర్పాటు చేసిన ఏడుగురిలో నేను కూడా ఒకదాన్ని. వారంలో ఒకరోజు నేను కూడా పంపేదాన్ని. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఒకరోజు మాస్టర్ గారు వచ్చి బాబాకి బియ్యంతో చేసిన ప్రసాదాలు వద్దట వద్దట పుల్కాలు కావాలట అని రోజు పుల్కాలు ప్రతి గురువారం నాడు మాత్రం స్వీట్ చేసి పంప పంపించండి అని చెప్తే మందిరానికి అతి సమీపంలోనే మేము ఉండేవాళ్ళం కనుక ఆనాటి నుంచి ఈ రోజు వరకు మందిరానికి ప్రసాదం ప్రతిరోజు సమర్పించే అవకాశం నాకు లభించింది. బహుశా బాబాకు ప్రసాదం చేసి పెట్టినందుకే సర్వజ్ఞులైన మాస్టర్ గారు ఆనాడు గుజరాతీ హోటల్లో నాకు పుల్కాలు చేయటం నేర్పించారేమోనని తలుచుకున్నప్పుడల్లా నాకెంతో సంతోషంగా ఉంటుంది. గుజరాతీ ఈ హోటల్ యజమాని అయిన శ్రీ భాటియా గారు మాస్టర్ గారి గురించి ఇలా చెప్పారు. ఆయన ఎప్పుడూ ఒక్కరుగా వచ్చేవారు కాదు, పది మందితో వచ్చేవారు. ఆయన్ను చూస్తే ఒక సంత్ పురుషుణ్ణి చూసినట్లు అనిపించేది. కానీ నా వ్యాపారం వల్ల సత్సంగం చేయటానికి సమయం లేకపోయేది. అలాంటి మహనీయులతో సత్సంగం చేయలేకపోయినందులకు ఇప్పుడు ఎంతో బాధపడుతున్నాను. ఆయన అప్పుడప్పుడు అన్నదానం చేస్తూ ఉండేవారు అంటూ మాస్టర్ గారి ఫోటోకి నమస్కరించారు. జై సాయి మాస్టర్.